Hello my dear friends, welcome to VS online classes. So ఇప్పుడు మనం ఒక ఇంపార్టెంట్ వీడియో గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సార్ ఏంటి సార్ ఆ ఇంపార్టెన్స్ అంటే, చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, సార్ railway group d పోస్టులు పడి అంట నిజమేనా నిజమేనా అని చెప్పి నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ వాట్సాప్లో మెసేజెస్ చేస్తున్నారు. నేను కూడా దీని గురించి ఒకసారి డీటెయిల్గా స్టడీ చేశానండి. సో చాలామంది యూట్యూబ్లో చాలా వీడియోస్ చేస్తున్నారు, రైల్వేస్లో భారీ స్థాయిలో పోస్టులు పడ్డాయి. సో ఇంచుమించు పోస్టుల నంబర్ కనుక చూసుకున్నట్లయితే అప్రాక్సిమేట్గా మీకు 32,400 పైన పోస్టులు ఉన్నాయని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు యూట్యూబ్లో. మరి ఇది నిజమా కాదా అని చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. సో మీ లాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. సో నిజమా కాదా, వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి, మీకే అర్థమవుతుంది నిజమా కాదా. అయితే అసలు ఈ విషయం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి రిలీజ్ అయింది? ఇది కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్ అని అంటున్నారు. కాన్ఫిడెన్షియల్ అంటే వొకాబులరీ మీనింగ్ మీకు తెలిసిందే, చాలా సీక్రెట్, అంటే ఓపెన్గా అందరికీ సోర్సెస్లోకి రాకూడదు అనేటువంటి అర్థం కలిగి ఉంటుంది. బట్ స్టిల్ ఇది చక్కర్లు కొడుతుంది ఇంటర్నెట్లో బాగా. ఇది మరి చూస్తే ఏమనుంది అంటే, instructions were issued via board's letter number so and so dated so and so assigning vacancies for the level 1 post on zonal railway and production unit అని చెప్పారు. And board has decided that no recruitment shall be made in categories of hospital assistant, assistant department store, general assistant, assistant porter, commercial, assistant catering, assistant cook, medical ఇవన్నీ కూడా చెప్పారు. అసిస్టెంట్ క్యాటరింగ్ కానీ ఆఫీస్ అసిస్టెంట్ కానీ ఇవన్నీ కూడా ఉండవు అని చెప్పి కొన్ని పోస్టులని కూడా మెన్షన్ చేయడం జరిగింది. మరి ఇది నిజమా కాదా సార్ అంటే అవే కాదు, ఇక్కడ మరి ఇంకొక విషయం మీరు గమనిస్తే పాయింట్స్ మెన్ బి ట్రాఫిక్లో 5,058 పోస్టులు అని చెప్పి, next assistant track machine so ఇంజనీరింగ్లో 799 అని, ఇలా మొత్తం అన్ని పోస్టులు కలిపి కూడా ఆల్ ఇండియా వైడ్ 32,438 పోస్టులు అని చెప్పి ఇది ఈవెన్ మీరు గమనించినట్లయితే ఎక్కువగా సోషల్ మీడియాలో దీని మీద వీడియోస్ చేస్తున్నారు, యూట్యూబ్స్లో, నెక్స్ట్ చాలా ప్లాట్ఫామ్స్లో. సో మనందరికీ తెలిసిందే, రైల్వేస్ అంటే ఇండియాలోనే the biggest employer అనుకోవచ్చు, అండ్ వరల్డ్లో కూడా one of the top leading employers in the world also. So అలా చూసుకున్నట్లయితే మనకి మరి అలాంటి సంస్థలో జాబ్ అంటే ఖచ్చితంగా వాల్యుబులే కాబట్టి ఎక్కువ మంది దీనివైపు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకనే మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో మీద డీటెయిల్గా క్లారిటీ ఇద్దామని చెప్తున్నాను. అయితే దీనిలో ఇంకొక పాయింట్, 10th class base మీద అప్లై చేసే వాళ్ళకి పాయింట్స్ మెన్ బి వరకే వేకెన్సీస్ ఉంటాయి. మిగతా వాటన్నిటికీ 10thతో పాటు ఐటీఐ కూడా కావాలి అనేటువంటి విషయం మీ అందరికీ ఆల్రెడీ తెలిసిందే. నెక్స్ట్ జోనల్ వైజ్ వేకెన్సీస్ కూడా ఇవ్వటం జరిగింది దీనిలో. మరి ఇది నిజమా కాదా అనేది కూడా చూస్తే ఇక్కడ ఇంకొకటి మీరు గమనించాల్సినటువంటి విషయం, ఇక్కడ సిగ్నేచర్తో పాటు డేట్ కూడా 17/12/24 అని కూడా ఉంది. మరి ఇది ఇంటర్నల్గా ఉండేటువంటి కమ్యూనికేషన్ కింద మనం తీసుకున్నా కూడా మరి అఫీషియల్గా రిలీజ్ అయిందా లేకపోతే ఎవరైనా ఫేక్గా చేసి దీన్ని రిలీజ్ చేశారా అనేది పెద్ద క్వశ్చన్ మార్కే. మనకి ఎప్పటి వరకు ఈ క్వశ్చన్ మార్క్ అంటే జనవరి ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో అధికారికంగా రైల్వేస్ వాళ్ళు రిలీజ్ చేసేంత వరకు మనం ఇలాంటివన్నీ బ్లైండ్గా మనం వరి అయ్యి కన్ఫ్యూజ్ అయిపోవాల్సిన అవసరం లేదు. అఫీషియల్గా అధికారికంగా రైల్వేస్ వాళ్ళు రిలీజ్ చేస్తారు, ఆ రోజు మనం తీసుకోవచ్చు ఆ డేటాని అఫీషియల్గా. మరి ఈ లోపల ఎందుకు సార్ చాలామంది దీని మీద వీడియోస్ చేస్తున్నారు అంటే just to give some data, అసలు ఏం రాబోతుంది ఏం జరగబోతుందని ఒక ఐడియా ఇవ్వటానికి చాలామంది వీడియోస్ చేస్తున్నారు. అండ్ స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా ప్రెషర్ వస్తుంది, సో ఏంటి నిజమా కాదా అని చెప్పి. సో దాని గురించి కూడా మనం క్లారిటీ ఇద్దామని చెప్పి ఈ వీడియోని ఇమీడియట్గా ఇప్పుడు చేయటం జరిగింది. సో విషయం అయితే అది ఫ్రెండ్స్. మీకు చూస్తే దీనిలో ఇంకొకటి సర్ప్రైజ్, మీకు ఒకవేళ ఇది ఫేక్ అనుకుంటే మరి జోన్ వైజ్ ఎలా ఇచ్చారు, జోన్ వైజ్ వేకెన్సీస్ ఎలా ఇచ్చారు, ఇది కూడా చాలా పెద్ద క్వశ్చన్ మార్కే. ఎందుకంటే ఒకవేళ ఫేక్ అనుకుందాం, అంత గెస్ ఎలా చేసి ఉంటారు, కాసేపు జోన్ వైజ్ ఇంత పర్ఫెక్ట్గా ఎలా కేటగిరీ వైజ్ ఇచ్చారనేది కూడా మనం గమనించుకోవాలి. సో జోన్ వైజ్ చూసుకున్నట్లయితే కూడా మీకు చాలా డీటెయిల్గా ఏ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఒక ఓవర్ వ్యూ అనేది మీరు చూడొచ్చు. మరి ఇది కూడా అఫీషియల్గా ఇచ్చారు అంటే కొంతవరకు దీనిలో వాస్తవం ఉందని మనం అనుకోవచ్చు. ఏది ఏమైనా అధికారికంగా రైల్వేస్ వాళ్ళు ఈ మంత్ ఎండింగ్ అంటే డిసెంబర్ ఎండింగ్ కల్లా మొత్తం పోస్టుల మీద క్లారిటీ తీసుకొని, పోస్టులు కొంచెం అటు ఇటు మారచ్చు, ఇంకా పెరగచ్చు కూడా. ఎందుకంటే సీరియస్గా సెంట్రల్ గవర్నమెంట్ చాలా భారీ స్థాయిలో పోస్టులు రిలీజ్ చేయాలని అనుకుంటుంది కాబట్టి ఇంకా పోస్టులు పెరగచ్చు. అయితే దీనికి సంబంధించిన తీపి కబురు మనం ఖచ్చితంగా జనవరి ఫస్ట్ వీక్లో కొత్త సంవత్సరంలో ఈ లోపలే వింటామేమో ఆశిద్దాం. సో ఇయర్ ఎండింగ్ కానీ లేకపోతే ఇయర్ ఎండింగ్ కాకపోయినా జనవరి ఫస్ట్ వీక్లో లేదా సెకండ్ వీక్లో ఖచ్చితంగా దీని గురించి అయితే తీపి కబురు మనం వింటాము. ఆ రోజు కూడా ఒక డీటెయిల్ వీడియో చేస్తాను నోటిఫికేషన్ మీద. So until then, have a great time.